అక్కడే నిలబడ్డావేంటిరా? ఇదే నా ప్యాలెస్.
ఎవరితను ఎంత స్మార్ట్గా ఉన్నాడు? అనిత హస్బెండ్ లేని టైంలో తీసుకొచ్చింది. ఎవరై ఉంటారప్పా? చూద్దాం.
అక్కడెవరిని చూస్తున్నావు?
ఎవరో వచ్చినట్లుంటే.
ఏం పర్లేదు నువ్వురా. ఇక్కడ హాలు, ఇది కిచెను. మా ఇల్లు నీకు నచ్చిందా? ఇంకా ఇక్కడొక గది. రా. ఇంకా అసలు ఏమైపోయావురా ఇన్ని రోజులు? పట్టించుకోవా నన్ను? ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు. నాకు పెళ్ళయింది కదా అని నన్ను పూర్తిగా మర్చిపోయావా ఏంటి? మాట్లాడవేంటి చెప్పు.
నేను నిన్నెప్పుడూ మర్చిపోలేదు అనిత.
ఇంకా చెప్పు, ఎలా ఉంది నీ లైఫ్?
నువ్వు లేని లైఫ్లో ఏముంటుందిలే అనిత.
ఇంకా ఆప్తావా?
నా సంగతి ఎందుకులే అనిత, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు.
నేను నిన్ను వదిలేయడమేంటి?
నువ్వేగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు నన్ను వదిలేసి.
నేను వదిలేసి వెళ్ళిపోయానా? వదిలేసేటట్టు చేసిందెవరు?
అంతా నీకే తెలియాలి అనిత, ఏం జరిగిందో ఎలా జరిగిందో. నేను కొంచెం సేపు ఆగి బయలుదేరతానులే అనిత.
ఇప్పుడే వచ్చావు కదబ్బా.
మీ ఆయన వస్తే ఏమైనా అనుకుంటాడు.
పర్లేదు, అసలు ఈరోజు ఆయన నైట్ రాడు. నువ్వు అదంతా అసలు పట్టించుకోకు. నువ్వు ఈరోజైతే ఉండాల్సిందే ఖచ్చితంగా.
సరే, నీ సంతోషం కోసం ఉంటానులే.
అమ్మయ్యా.
అసలు లోపల వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో ఏంటో. అనితా! అనితా! అనితా!
హా హే ఏంటి?
కొంచెం పంచదార కావాలనితా.
ఎప్పుడు ఏదో ఒకటి.
హాయ్.
హాయ్.
ఎవరు మీరు?
హాయ్. అనిత చెప్పలేదా నా గురించి? నా పేరు లక్ష్మి అండి. నేను పక్కింట్లో ఉంటాను. మీతో మాట్లాడాలి మాట్లాడాలి అని చూస్తూనే ఉన్నాను.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను సినిమాల్లో యాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా.
అవును కదా! నేను చూడగానే అనుకున్నాను. మీరు నిజంగా హీరోలాగే ఉన్నారు. ఎంత బావున్నారంటే అసలకి చాలా బావున్నారు.
Thank you.
బావున్నారు.
Thank you.
ఏ మూవీస్‌లో చేశారండి?
నేనింకా ట్రై చేస్తున్నానండి.
అవునా? టీ, కాఫీ ఏమైనా తాగారా?
తాగేశానుగా.
తాగారా? ఓకే. ఇచ్చిందా అనిత? ఇవ్వలేదా?
ఇచ్చింది.
ఇచ్చింది కదా! లేకపోతే రండి, మా ఇంట్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుదాం.
పర్లేదులేండి, ఇంకెప్పుడైనా వస్తాను.
పర్లేదా అండి? ఎప్పుడొస్తారు?
ఇంకోసారి ఎప్పుడైనా.
మరి ఫోన్ నంబరివ్వండి.
ష్యూర్, తీసుకోండి.
అరే! నేను ఫోన్ మర్చిపోయానే.
ఒసేయ్, ఏం చేస్తున్నావు ఇక్కడ?
movie షూటింగ్ అంటేను.
పంచదార అడిగో పంచదార తీసుకొని మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బే.
ఏం లేదు.
నువ్వురా బయటికి రా ఫస్ట్.
వెళ్ళొస్తాను.
వెళ్ళిరా.
ఫోన్ నంబర్ ఇస్తారు కదా!
ఇస్తాను.
Okay, bye.
Bye.
ఏంటి దాంతో మాటలేంటి?
మాట్లాడుతుంది, నేను మాట్లాడాను అంతే.
అయినా నీకు అది అలవాటేగా, చూసిన వెంటనే అలా ఇలా పడేస్తావు అమ్మాయిల్ని. నన్ను అలాగే పడేసావు అనుకో.
అనిత!
ఒక్క నిమిషం,
టీ పొడి కావాలి.
ఇక్కడే ఉండు, ఓకేనా?
అసలు నేనేం చదువుకున్నానో చెప్పండి చూద్దాం.
ఏం చదువుకున్నారు?
కనుక్కోచ్చు కదా!
డాక్టర్,
నో?
లాయర్,
ఉహుం, ఉహుం, ఉహుం.
పోలీస్.
అబ్బా! కాదు. ఇంకా?
ఒసేయ్, నిన్నెక్కడుండమన్నానే, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఊరికే మాట్లాడుతున్నాను.
దేనికోసం వచ్చావే?
ఊరికే వచ్చాను.
ఊరికే ఎందుకు వస్తావు? అయినా ఏంటే ఇన్ని రోజులు లేనిది ఈరోజు పంచదార ఒకసారి, టీ పొడను ఒకసారి. ఆంటీ పిలుస్తుంది, నువ్వు వచ్చిన పనేదో చూసుకొని బయలుదేరు. దా తీసుకో.
వెళ్ళొస్తాను.
బాయ్.
అసలు నన్ను మాట్లాడనే మాట్లాడనివ్వదిది. ఛీ!
మహేష్, చాలా టైం అయిపోయింది, నువ్వు త్వరగా ఫ్రెష్ అప్ అయిపోతే డిన్నర్ చేద్దాం, ఓకేనా?
సరే వస్తున్నా.
త్వరగా వచ్చేయ్.
అసలు వీళ్ళేం చేస్తున్నారబ్బా ఇంతసేపు?
ఏంటి కొంచెమే తిన్నావు?
బానే తిన్నాను అనిత, బాగుంది, చాలు సరిపోతుంది.
లేదు, కొద్దిగానే తిన్నావు, బాలేదా?
బాగుంది బాగుంది.
ఏంటే ఫోన్ తీయడానికి ఇంతసేపు ఏం చేస్తున్నావు?
అదే వంటగదిలో కాస్త పనుండి చూసుకోలేదు. ఏంటో చెప్పండి.
సరే నేను తినేసి వస్తాను.
వచ్చేస్తున్నారా?
అదేందే అట్ట అడుగుతున్నావు?
అడిగాను ఊరికే, చాలా లేట్ అయింది కదా, వస్తున్నారో లేదో అని చెప్పి.
వస్తున్నా, 10 నిమిషాల్లో ఉంటా.
సరే ఓకే అండి. మహీ, నేను చెప్పేది విను ఒకసారి.
అది కాదులే అనిత,
అలా కాదు, నువ్వు ఆ రూమ్లో ఉండొచ్చు, నేను మా ఆయనతో మాట్లాడతాను.
నా వల్ల నీకు ఇబ్బంది కలగడం నాకు ఇష్టం లేదు అనిత.
నాకిబ్బందేం లేదు, అయినా తనకి నీ గురించి తెలుసు కదా, ఎందుకు?
ఈసారికి వెళ్తానులే అనిత,
నువ్వాగు మహేష్, నీకేం ప్రాబ్లం ఉండదు, ఇక్కడే ఉండొచ్చు.
నీకోసం నేను మళ్ళీ వస్తాను. నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా నా మాట కాదనుకో.
మహి, నేను చెప్పేది ఒకసారి విను మహి.
మహేష్! ఏంటి వెళ్ళిపోతున్నావు?
ఏం లేదు, నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తున్నా. లేదు పర్లేదు, మళ్ళీ వస్తాను, 2 రోజుల్లో వస్తాను.
ఉండొచ్చు కదా, రేపు ఎప్పుడు కలుస్తారు? ఓ
బాయ్
సరే, బాయ్.
బాయ్.